ఆఫ్ చేయండి.
నమస్తే సార్, మేము సెర్పు ఉద్యోగులము. గత 5 రోజులుగా మేము సమ్మె చేస్తూ ఉంటున్నాము. ఎందుకంటే మేము ఈ యొక్క సెర్పు సంస్థలో పనిచేయబట్టి సుమారుగా 23 సంవత్సరాల నుంచి మేము సెర్పు సంస్థలో పనిచేస్తూ ఉన్నాము. మేమందరం కూడా చాలా క్వాలిఫైడ్ వాళ్ళమే, అందరం కూడా ఇక్కడ పనిచేసేటువంటి ఉద్యోగులము. అయితే ఇంత క్వాలిఫికేషన్ ఉన్నప్పటికీ కూడా మాకు గవర్నమెంట్ ఇప్పటిదాకా మాకు రెగ్యులరైజేషన్ అనేటువంటిది చేయలేదు. మేము చాలా కాలం నుంచి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఎదురు చూస్తూ ఉంటున్నాము. అయితే దివంగత రాజశేఖర రెడ్డి సార్ గారు వచ్చేసి మాకు తన యొక్క అసెంబ్లీలోనే రాజశేఖర రెడ్డి సార్ గారు వచ్చేసి మాకు రెగ్యులర్ చేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్ గారు కూడా తన యొక్క పాదయాత్రలో తను ఇచ్చినటువంటి మాట ఏంటి అని అంటే, మరి ఎవరైతే 14 సంవత్సరాల కాలంగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఏదైతే తన పాదయాత్రలో హామీ ఇచ్చారో ఆ యొక్క మాటను నిలబెట్టుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో మేము ఈరోజు సమ్మెలోకి దిగడం జరిగింది. మేము అడిగేటువంటి కోరికలు గొంతమ్మ కోరికలు అయితే కోరడం లేదండి. ఈ యొక్క ప్రభుత్వం వారిని కేవలము మేము మా కుటుంబాలు ఈ యొక్క 23 సంవత్సరాలుగా ఎంత సర్వీస్ చేశామనేటువంటిది అది మాకు మాత్రమే తెలుసు. ఈ రోజు మన ఇంటికి పరిమితమైనటువంటి మహిళలు ఈ రోజు బ్యాంకుల దగ్గరకు వచ్చి బహిరంగ సభల్లో నిలబడి ఒక మహిళ మాట్లాడగలుగుతుంది అని అంటే అది ఆ యొక్క చైతన్యాన్ని రేకెత్తించినటువంటి వాళ్ళలో మేము ప్రధాన పాత్రలుగా ఉంటున్నాము. ఒక మహిళ ఈ రోజు లక్షాధికారిగా జీవిస్తుంది అని అంటే, ఒక మహిళ ఈ రోజు మరి నెలకి ఎంత లేదన్నా 10 నుంచి 20 వేల వరకు ఆమె ఆదాయం వచ్చేటువంటి కార్యక్రమం చేసుకొని తన కాళ్ళపైన తను నిలబడగలుగుతుంది అని అంటే ఈ యొక్క సెర్పు సంస్థలో పనిచేసేటువంటి ఉద్యోగుల యొక్క కృషి ఫలితమే అని నేను చెప్పగలుగుతున్నాను. మరి ఇంతగా మహిళల్ని అభివృద్ధి పథంలోకి నడిపించినటువంటి మాకు మా యొక్క జీవితాలకి భరోసా అనేటువంటిది లేదు, మా జీవితాల్లో వెలుగు లేదు, మా జీవితాల్లో మా కుటుంబంలో మా పిల్లలు, మా భర్తలు, లేకపోతే మా యొక్క ఉద్యోగుల యొక్క భార్యలు, మా యొక్క జీవితాలు అన్నింటి కూడా సెక్యూరిటీ అనేటువంటిది లేదు, భద్రత లేదు. మా యొక్క ఉద్యోగానికి భద్రత కల్పించాలని చెప్పి కోరుతున్నాము. మమ్మల్ని రెగ్యులరైజేషన్ చేయండి. అంతేకాకుండా మాకు పే స్కేల్ అనేటువంటి దాన్ని అమలు చేసి మాకు ఉద్యోగ భద్రత కల్పించవలసిందిగా కోరుతూ, మరి మేము చేసేటువంటి ఈ యొక్క సమ్మెలో భాగంగా మా యొక్క వినతులన్నీ కూడా, మా యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రభుత్వం వారు అంగీకరించి మాకు న్యాయం చేయాలని, అక్క నేనున్నాను, చెల్లి నేనున్నాను, అమ్మ నేనున్నాను, మీరు భయపడవద్దని మరి ఏ విధంగా అయితే మహిళలకి హామీ ఇస్తున్నారో ఆ యొక్క హామీని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిలబెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ విన్నవించుకుంటున్నాను.